గత ప్రభుత్వం మూసేసిన we are హైస్కూల్ను తెరిపిస్తానని మాటిచ్చానని, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాట నిలబెట్టుకున్నామని మంత్రి నారాయణ తెలిపారు. నెల్లూరు మూలాపేట బాలికోన్నత పాఠశాల ఆధునీకరణ పనులను మంత్రి నారాయణ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పనులు వేగంగా చేస్తున్న డీఎస్ఆర్ కంపెనీ సిబ్బందిని ఆయన అభినందించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఎన్సీసీ నా పిల్లల సహకారంతో వీఆర్సీని అంతర్జాతీయ ప్రమాణాలతో ప్రారంభించామన్నారు. సీఎస్ఆర్ ఫండ్స్ కింద కోటి ఇరవై లక్షలు విలువ చేసే నాలుగు బస్సులను యూనియన్ బ్యాంకు అందజేసిందని, వీఆర్సీ స్ఫూర్తితో మూలాపేట స్కూల్ని డీఎస్ఆర్ కన్స్ట్రక్షన్ అధినేత సుధాకర్ రెడ్డి దత్తత తీసుకున్నారన్నారు. సిటీలోని పదిహేను హైస్కూల్స్ని దాతల సహకారంతో వీఆర్సీ తరహాలో సిద్ధం చేస్తామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. సిటీలోని పదిహేను వేల మంది పేద పిల్లలకి ఉచితంగా కార్పొరేట్ విద్య అందించాలన్నదే లక్ష్యం అన్నారు.
గత ప్రభుత్వం మూసేసిన విఆర్ హై స్కూల్ని ఎలక్షన్స్కి ముందు తెరిపిస్తానని మాట ఇచ్చాను. మాట ప్రకారమే ఆ స్కూలుని అటు మా పిల్లలు మరియు ఎన్సిసి వాళ్ళిద్దరి యొక్క సహకారంతో దాన్ని పూర్తిగా దాదాపు పదిహేను కోట్ల రూపాయల దాకా ఖర్చు పెట్టి ఆ స్కూల్ని మొత్తం మోడర్నైజ్ చేశాము. ఈ మధ్య ఒక బ్యాంకు వాళ్ళు కూడా దానికి రెండు బస్సులు డొనేట్ చేశారు. నాలుగు బస్సులు యూనియన్ బ్యాంక్ వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్లో నాలుగు బస్సులు డొనేట్ చేశారు. నిజంగా చాలా ఆనందం. వాళ్ళు ప్రత్యేకంగా నెల్లూరు ప్రజల తరపున, పేద ప్రజల తరపున వాళ్ళని నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా విఆర్ఐ స్కూలుని ఒకసారి చూడమని నేను డిఎస్ఆర్ కంపెనీ, కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు వెల్ ఎస్టాబ్లిష్డ్ బెంగళూరు, హైదరాబాద్, సుధాకర్ రెడ్డి గారిని నేను రిక్వెస్ట్ చేశాను. ఆయన వచ్చి విఆర్ఐ స్కూల్ చూసి వెంటనే నేను కూడా నెల్లూరు ప్రజలకి ఏదన్నా చేయాలి సార్, చేస్తాను, నాకు కూడా ఒక స్కూల్ ఇవ్వండి అన్నారు. వెంటనే వారిని యాక్చువల్గా ఈ స్కూల్కి తీసుకొచ్చి చూపించా. ఎందుకంటే వారు ఇక్కడే చాలా కాలం ఉన్నారంట, నాకు తెలియదు, తర్వాత చెప్పారు ఈ మూలాపేట పరిసర ప్రాంతాల్లో మేము ఉన్నాం సార్, అందుకని ఇక్కడ ఉన్న పేద ప్రజలకు చేయాలన్నారు. వెంటనే వారికి ఈ స్కూల్ని యాక్చువల్గా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. వాళ్ళు నలభై వేల చదరపు అడుగులతో చక్కటి బిల్డింగ్ కట్టేదానికి ఏర్పాటు చేసి దాదాపు రెండు ఫ్లోర్లు అయిపోయినాయి. ఇక్కడ కూడా ఒకటో తరగతి నుంచి పదో తరగతి దాకా, ఫ్యూచర్లో నర్సరీ నుంచి ట్వెల్త్ దాకా, నర్సరీ నుంచి ట్వెల్త్ దాకా ఉండేటట్టుగా, అదేవిధంగా చక్కటి ప్లే గ్రౌండ్, ఇక్కడ మంచి ప్లే గ్రౌండ్ వచ్చేటట్టుగా డిజైన్ చేస్తున్నారు. బహుశా త్వరలో అయిపోతుంది. ఆ డిజైన్ కూడా అయిపోతే ఇది బహుశా ఫిబ్రవరి, మార్చ్ అంటే మార్చి అంటే పిల్లల అకాడమిక్ అయ్యే లోపల పిల్లల యొక్క అకాడమిక్ ఇయర్ మనకు ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ లాస్ట్ డేట్ స్కూల్స్. ఏప్రిల్ ఇరవై మూడు లోపల వాళ్ళని కంప్లీట్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్లే గ్రౌండ్ కానీ కనీసం రెండు ఫ్లోర్లు అయిపోతే ఇప్పుడు చదివే పిల్లలే ఆ రూమ్లోకి షిఫ్ట్ చేసి తర్వాత సెలవులు ఇస్తాం. అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న గవర్నమెంట్ స్కూల్స్ ఏదైతే ఒకటవ తరగతి నుంచి ఐదో తరగతికి ఉన్నాయో అంటే యాభై మంది, ఇరవై మంది, ముప్పై మంది వాళ్ళు కూడా ఈ స్కూల్లో చేరితే మంచి ఎడ్యుకేషన్ వస్తుంది. ఎందుకంటే ఈ స్కూల్లో పిల్లలకి మ్యూజిక్ కావచ్చు, డ్యాన్స్ కావచ్చు, కంప్యూటర్స్ కావచ్చు, రోబోటిక్ కావచ్చు, ఇలా ఒక్క పాఠాలు పాఠాలు చెప్పటమే కాకుండా అదర్ యాక్టివిటీసు, ప్లే యాక్టివిటీస్, అన్ని రకాల గేమ్స్ అన్నిటికీ వాళ్ళు ప్లే గ్రౌండ్స్ ఏర్పాటు చేస్తున్నారు. అందువల్ల చిన్నపిల్లల నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉండేవాళ్ళు చుట్టుపక్కల ఏదన్నా స్కూల్స్ ఒకటి రెండు ఉంటే గవర్నమెంట్ స్కూల్స్, దాంట్లో పిల్లల్ని కూడా ఇక్కడ చేర్చమని నేను యాక్చువల్గా ప్రజాప్రతినిధులు చెప్తున్నాను. మీరు వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడండి. ఇక్కడ ఒకటవ తరగతి నుంచి పదో తరగతి వరకు ఇక్కడ ఫ్యూచర్లో నర్సరీ నుంచి ట్వెల్త్ దాకా హై క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఈ యొక్క స్కూల్లో ఇవ్వటం జరుగుతుంది. అందువల్ల ఇంత చక్కటి కార్యక్రమాన్ని టేకప్ చేసిన డిఎస్ఆర్ సుధాకర్ రెడ్డి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని, దాన్ని చక్కగా ఇక్కడ ఉండి దగ్గర చేయిస్తున్నాను అనిల్ని వాళ్ళు కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే చెప్పిన దాంట్లో ఇమీడియట్గా స్టార్ట్ చేశారు. I'm really very very happy. అదేవిధంగా మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా విఆర్ఐ స్కూల్కి రెండుసార్లు తీసుకుపోయాను, చూశారు. ఆయన కూడా నేను కూడా ఒక స్కూల్ చేస్తానన్నారు. ఆయన కూడా ఆర్ఎస్ఆర్ స్కూల్ తీసుకున్నారు. అదేవిధంగా జిగ్మా అని ఒక వేస్ట్ వేస్ట్ ఎనర్జీ చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా మేము కూడా ఒక స్కూల్ చేసి పెడతాం సార్ అని అన్నారు. యాక్చువల్గా వాళ్ళు కూడా సింగపూర్లో యూనిట్లు ఉన్నాయి. వాళ్ళు కూడా ఒక స్కూల్ తీసుకున్నారు. పద్నాలుగో డివిజన్లో ఒక స్కూల్ తీసుకొని ఎంఎస్ఎం స్టార్ట్ చేశారు. నిన్నే T V S chairman, T V S company chairman Sudarshan గారు నిన్న నన్ను కలిశారు. అంతకుముందే చెప్పున్నారు, సార్ నేను మనిషిని పంపిస్తాను, ఒక స్కూల్ ఇవ్వండి, నేను చేసి పెడతానని. అదేవిధంగా మన రాజ్యసభ సభ్యుడు మస్తానయ్య గారు కూడా ఒక స్కూల్ తీసుకుంటామన్నారు. రెడ్డి ల్యాబ్స్ వాళ్ళు కూడా ఒక స్కూల్ తీసుకొని చేస్తామన్నారు. ఈ విధంగా అనేక మంది ఎవరైతే ఉండారో వాళ్ళందరితో నేను మాట్లాడాను. నెల్లూరు సిటీలో పదిహేను హై స్కూల్స్ ఉన్నాయి. ఈ పదిహేను హై స్కూల్స్ని రేపు జూన్ లోపల రెనోవేట్ చేసి ఒకటవ తరగతి నుంచి పదో తరగతి దాకా ఫస్ట్ ఒకటి నుంచి పది దాకా క్లాసులు జరుపుతాం. తర్వాత ప్రభుత్వంలో పాలసీ మారిన తర్వాత నర్సరీ నుంచి ట్వెల్త్ దాకా ఇక్కడే ఉండే విధంగా చేయడం జరుగుతుంది. ఇది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం. చెప్పిన దానికంటే పదంతలు చేయటం. నేను ఆ రోజు చెప్పింది ఒక్క విఆర్ హై స్కూలే, కానీ ఈరోజు పదిహేను హై స్కూల్స్ని పదిహేను హై స్కూల్స్ని విఆర్ హై స్కూల్ కంటే బెటర్గా తయారు కావాలని నేను వీళ్ళందరూ రిక్వెస్ట్ చేస్తున్నా. మీరు పోటీగా విఆర్ హై స్కూల్ కంటే బాగా చేయండి అని. నిజంగా వాళ్ళు కూడా చేస్తామంటున్నారు. నిజంగా చాలా సంతోషం. పేదలు, నిరుపేదలు పిల్లలు వాళ్ళకి చక్కటి ఎడ్యుకేషన్ ఇస్తే ఎక్కడికైనా రీచ్ అవుతారు.
మనం ఎడ్యుకేషన్ ఇవ్వకుంటే వాళ్ళు రిచ్ కారు. అందుకని క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో మా పిల్లలకి ఇన్స్టిట్యూషన్స్ ఉన్న నారాయణ విద్యా సంస్థలు నేను డెవలప్ చేసి మా పిల్లలకి ఇచ్చాను. వాళ్ళు విద్యా సంస్థలు రన్ చేస్తున్న ఈరోజు పేద పిల్లల కోసంగా పదిహేను స్కూల్స్ని నారాయణ స్కూల్స్ కంటే బెటర్గా చేస్తున్నా. ఎందుకంటే నేను కూడా ఒక పేద కుటుంబం నుంచి వచ్చిన వాడిని, నాకు తెలుసు దాని విలువ. మిగతా వాళ్ళకంటే నాకే ఎక్కువ తెలుసు. నేను వీధి వీధి బడిలో అరుణాచలంలో చదివినండి, ఓరిగంట రుక్కిణమ్మ స్కూల్లో చదివినండి, నేలబడి నేలబడి అక్కడ నేను ఇరవై ఐదు లక్షలు పెట్టి, నేను యాక్చువల్గా ఉద్యోగాలకు రాగానే ఇరవై ఐదు లక్షలు పెట్టి బిల్డింగ్ కట్టించా. కానీ గత ప్రభుత్వం దాన్ని కూడా మూసేసింది, గత ప్రభుత్వం దాన్ని కూడా మూసేసింది. సో గత ప్రభుత్వం స్కూల్స్ మూయటం తప్పితే ఇంక వేరే తెలియదు. కానీ ఈరోజు పదిహేను హై స్కూల్స్, హై స్కూల్ అంటే కొత్త హై స్కూల్ కాదు, first class to tenth class చక్కగా చేస్తున్నాం. ఈ పదిహేను స్కూల్స్లో పదిహేను వేల మంది విద్యార్థులు చదవగలరు. యాజ్ ఈజ్గా ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న యాభై నాలుగు స్కూల్స్లో సిటీలో సిటీలో యాభై నాలుగు స్కూల్స్ ఉన్నాయి. యాభై నాలుగు స్కూల్స్ ఎంతమంది ఉన్నారు? పదివేల మంది ఉన్నారు. యాభై నాలుగు స్కూల్స్లో కలిసి పదివేలు ఉన్నారు. నా టార్గెట్ ఈ పదిహేను స్కూల్స్లోనే పదిహేను వేల మంది చదవాలని. ఎందుకంటే మన ఊరినే నాలుగు రూములు పెట్టి ఒక టీచర్ని పెట్టి చదువు చెప్పేదానికంటే ఈరోజు పిల్లలకు చక్కగా కంప్యూటర్లు ఉండాలి, రోబోటిక్ ఉండాలి, డ్యాన్స్ యాక్టివిటీ ఉండి డ్యాన్స్ చేసుకోవాలి, మ్యూజిక్ వాళ్ళు మ్యూజిక్ ఉండాలి, ఆటలాడుకునే వాళ్ళు ఆటలాడుకొని ఉండాలి. చదువు మీద వాళ్ళకి ఇంట్రెస్ట్, వాళ్ళు ఏది ఇంట్రెస్ట్ అయితే ఆ ఇంట్రెస్ట్ క్రియేట్ చేసేట్టుగా చేయటం ఎడ్యుకేషన్. అలాంటి ఎడ్యుకేషన్ ప్రోత్సహిస్తున్నాం. దానికి సపోర్ట్ చేస్తున్న దాతలు ఎవరైతే ఉండారో, సుధాకర్ రెడ్డి కావచ్చు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కావచ్చు, మస్తానయ్య కావచ్చు, ఇలా ఏఎంఆర్ ఏఎంఆర్ ఒకటి తీసుకుంటా అన్నారు. ఆయన నాకు ఫోన్ చేస్తున్నాడు, సార్ ఇప్పుడు ఇస్తారు సార్ నాకు స్కూల్. అందుకనే ఇప్పుడు అది పనిగా నేను ఇప్పుడు విశాఖపట్నం నుంచి వచ్చాను. రాగానే ఫస్ట్ ఆ వర్కే పెట్టుకున్నా, డిపార్ట్మెంట్ వాళ్ళు రమ్మన్నాను. పదిహేను స్కూల్స్ చూసి ఒక్కొక్క స్కూల్ ఒక్కొక్కరికి హ్యాండ్ ఓవర్ చేసి ఇవన్నీ కూడా జూన్ లోపల ఏదైతే చేస్తాను. దీన్ని సహకరించే ప్రతి ఒక్కరిని ప్రత్యేకంగా అభినందిస్తాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.